ఇజ్రాయెల్ హమాస్ మధ్య 8 నెలలుగా సాగుతున్న యుద్ధానికి ముగింపు పలికే లక్ష్యంతో ఐక్యరాజ్యసమితి భద్రతా మండలి ఓ తీర్మానం ఆమోదించింది. భద్రతా మండలిలోని 15 సభ్యదేశాల్లో 14 తీర్మానానికి అనుకూలంగా ఓటేశాయి. ఓటింగ్కు రష్యా దూరంగా ఉంది. తీర్మానంలోని నిబంధనలను ఇజ్రాయెల్ హమాస్లు ఏమాత్రం ఆలస్యం చేయకుండా, షరతు లేకుండా అమలు చేయాలని భద్రతా మండలి ఆదేశించింది. ఈ తీర్మానాన్ని స్వాగతించిన హమాస్ కాల్పుల విరమణను అమలు చేసేందుకు ఇజ్రాయెల్తో పరోక్షంగా చర్చల కోసం మధ్యవర్తులతో కలిసి పనిచేసేందుకు సిద్ధమని పేర్కొంది. అయితే ఇజ్రాయెల్ ఆక్రమణలకు ముగింపు పలకటంతో పాటు పాలస్తీనా సార్వభౌమత్వం కోసం గట్టిగా పోరాటం కొనసాగుతుందని హమాస్ స్పష్టం చేసింది. మరోవైపు అమెరికా అధ్యక్షుడు బైడెన్ ప్రతిపాదించిన కాల్పుల విరమణను ఇజ్రాయెల్ అంగీకరించినట్లు అగ్రరాజ్యం తెలిపింది. 3 దశల ప్రణాళికను ఆమోదించే విషయమై హమాస్ కూడా కాల్పుల విరమణ ప్రతిపాదనకు సానుకూలంగా స్పందించినట్లు అమెరికా పేర్కొంది.